మహాత్మా జ్యోతిరావు పూలే గొప్ప సామాజిక ఉద్యమకారులని జాతీయ బీసీ సంక్షేమ సంఘం విజయవాడ నగరాధ్యక్షులు కనిశెట్టి లక్ష్మణరావు అన్నారు. గురువారం మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం పంజా సెంటర్ దాడి అప్పారావు టవర్స్ వద్ద బీజేపీ నాయకులు దాడి జగన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆయనకు పలువురు బీసీ నాయకులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిమ్న వర్గాల అభ్యున్నతి కోసం ఒక సంఘ సంస్కర్తగా ఆయన చేసిన కృషిని పలువురు గుర్తు చేసుకున్నారు. ఈ రోజు మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారని, అలాంటి విప్లవాత్మకమైన మార్పులు మహిళా సాధికారత కోసం నూట యాభై సంవత్సరాల క్రితమే ఆయన మహిళల అభ్యున్నతి కోసం పాటుపడ్డారని పలువురు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు దాడి మురళి, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్వాయి దాసు, బుడ్డి పలివెల బుజ్జి, పోతిన గణేష్, బీజేపీ మైనార్టీ నాయకులు షేక్ కరీముల్లా, సురేష్ రెడ్డి, సప్పా సీను, బైపెళ్ళ చందు, జనసేన నాయకులు నాగూర్, డొక్కా దినేష్ యాదవ్, చానా బిరుదుకోట రాజేష్ తదితరులు ఆయనకు నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం. జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారికి.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం విజయవాడ నగర అధ్యక్షునిగా నేను కనిశెట్టి లక్ష్మణరావుని మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు దాడి జగన్ గారు, దాడి మురళి గారి సారథ్యంలో వారికి నివాళులర్పిస్తున్నాం. జ్యోతిరావు పూలే ఆశయ సాధన కోసం అనుక్షణం మేమందరం కలిపి వారి ఆశయ సాధన కోసం పోరాటం చేస్తాము. వారు అనుక్షణం పేదలు, బీసీలు అభివృద్ధి కోసం ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేపట్టారు. వారు మహిళలను చదువుకోవాలని తమ శ్రీమతినే ఉపాధ్యాయురాలుగా ఇది చేసి సావిత్రిబాయి పూలే గారిని ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది వారికి మహిళలందరికీ చదువు చెప్పే విధంగా ఎంతో గొప్ప ప్రయత్నం చేసి వాళ్ళు సఫలీకృతమయ్యారు. వారు సా ఆశయ సాధన కోసం మేము అనుక్షణం వారి యొక్క ఆలోచనతో నడుస్తామని, ఆశయ సాధనలో మేము వారితో కలిసి వారి ఆశయాలను కలుపుకుని మేము నడుస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తాను.
బుజ్జి, ఎస్సీ టీడీపీ.
జ్యోతిరావు పూలే గారు చేసింది ఏంటంటే సావిత్రిబాయి పూలే గారికి ఒక చదువు నేర్పించి ఈ రోజు ఎస్సీల్లో కలెక్టర్లు, బీసీల్లో కలెక్టర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారంటే వాళ్ళ పుణ్యమే. అట్టడిగిన జీవితాలందరినీ వెలుగుపరిచి ఇప్పుడు కాళ్ళు ఎగరేసుకొని తిరుగుతున్నామంటే బాబు జ్యోతిరావు పూలే పెట్టిన భిక్షే. ఆయన స్ఫూర్తిని మేము ఎప్పుడు మర్చిపోము. అలాగే అంబేద్కర్ గారు కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి ఈ రోజు అంబేద్కర్ రాజ్యాంగం రాశారంటే ఆ రోజు అణగారిన వాళ్ళకి చదువులు చెప్తే కొట్టేవాళ్ళు. అలాంటివన్నీ ఎదిరించి తన ఇంట్లో నుంచి బయటకు వచ్చి తన భార్యకి చదువు నేర్పించి ఆడబిడ్డలకు ఆదర్శంగా నిలిచిన మాతృమూర్తి సావిత్రిబాయి పూలే గారి కూడా ఈ రోజు తలుచుకొని మేము ఈ రోజు మేము దళితుల పట్ల, బీసీల పట్ల అన్ని అడగల వర్గాలు కాళ్ళెత్తుకొని తిరిగి డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యి మేము రోడ్ల మీద వైట్ చొక్కాలు వేసుకొని తిరుగుతున్నాం అంటే బాబు జ్యోతిరావు పూలే పెట్టిన భిక్షే అని మేము మరీ మరీ తెలియజేసుకున్నాం. అలాగే మాకు ఎన్నో సాధించిన ఆయన్ని ప్రతి సంవత్సరం గుర్తు చేసుకున్నాం. ఆయన జయంతికి, వర్ధంతికి అన్నిటికీ మేము అలాగే మా వెనకబడిన వర్గాలను ఇంకా పైకి లేపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా పంజా సెంటర్ సెంటర్లో వర్ధంతి కార్యక్రమం చేసి ఆ మహాత్మునికి నివాళులర్పించడం జరుగుతుంది. నిమ్న వర్గాల్లో అణగారిన వర్గాలు పాఠశాలలకు వెళ్ళడం కూడా కష్టమైన రోజుల్లో ఆవిడ విద్య కూడా నేర్చుకునే సమయంలో ఆయన శ్రీమతిని, స్త్రీలు బయటికి రాని టైంలో కూడా ఆయన శ్రీమతిని బయటికి తీసుకొచ్చి చదువు చెప్పించిన మహానుభావుడు. అంటే ఆయన తారతమ్య భేదం లేకుండా, స్త్రీ పురుషుల తారతమ్యం లేకుండా స్త్రీలకు కూడా సమాన హక్కులు కావాలని చెప్పి మొట్టమొదటి ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అలాంటి మహనీయుని వర్ధంతి కార్యక్రమాలు ఈరోజు వాడవాళ్ళగా జరుపుకోవడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఆనందదాయకం అంటే ఈరోజు బడుగు బలహీన వర్గాలందరూ తమకు కావాల్సిన పథకాలు కానీ విద్యా హక్కులు కానీ ఇవన్నీ సాధించుకున్నారు. స్త్రీలు సమాన హక్కులు సాధిస్తున్నారంటే అలాంటి మహనీయుల కృషి ఫలితం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన వారందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.